హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇడ్లీ పల్లి చట్నీ ఎలా చేయాలో చూపెడతాను. ఒక ఇడ్లీ చేసుకోగానే సరిపోదు కదా, అందుకని ఇందులోకి పల్లి చట్నీ వేసుకొని సర్వ్ చేసుకుంటే మనకు స్పాంజీ ఇడ్లీలు అయితే రెడీ అవుతాయి. ఈ స్పాంజీ ఇడ్లీలని ఎలా చేయాలో చూపెడతాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ముందుగల ఒక గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నెలోకి ఒక గ్లాసు మినపగుండ్లను పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుగు కడిగి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నాను. నీళ్ళు వంపేసి మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ మినపగుండ్లని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. పావు టీ గ్లాసు నీళ్ళు పోసుకొని మెత్తటి పిండి అయితే పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ పిండి అయితే రెడీ అయింది. ఈ పిండిని పక్కకు పెట్టి ఇడ్లీ రవ్వని కడుక్కుందాము. పక్క కొలతలతో చెప్తున్నాను. ఒక గ్లాసు మినపగుండ్లకి రెండున్నర గ్లాసుల ఇడ్లీ రవ్వని తీసుకోవాలి. దీన్ని కూడా ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా ఇక్కడ చూపెడుతున్న విధంగా నీట్గా కడుక్కోవాలి. ఒకటేసారి డైరెక్ట్గా వాటర్ వంపేయకుండా ఇలా మెల్లగా నిదానంగా నీళ్ళనైతే వంపే వంపేసుకోవాలి ఇడ్లీ రవ్వలో నుండి. ఇలా వంపుకున్నాక ఈ ఇడ్లీ రవ్వలో మనం ముందుగా రెడీ చేసుకున్న పెట్టుకున్న మినప పిండి ఉంది కదా, ఆ పిండిని ఈ రవ్వలో కలుపుకోవాలి. ఇలా బాగా ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలపాలండి పిండిని. కలిపితేనే మనకు ఇడ్లీలు అనేటివి టేస్టీగా వస్తాయి, అలాగే స్పాంజీగా ఉంటాయి. ఓకేనా? మనం ఎంత మంచిగా కలుపుకుంటే మన్ అంత మంచి ఇడ్లీలు అయితే వస్తాయండి. ఓకేనా? ఇది ఒక పన్నెండు గంటల పాటు ఇలా పక్కకు పెట్టేసి పన్నెండు గంటల తర్వాతకి మూత తీసుకున్నాక ఇందులో రుచికి సరిపడు ఉప్పు వేసుకొని మళ్ళొక్కసారి పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇడ్లీలు ఇడ్లీలు చేసుకుందామండి. ఇడ్లీ పాత్రలు తీసుకోవాలి. ఇడ్లీ పాత్రలకి నేను నూనె కానీ అప్లై చేయట్లేదు. నూనె, నెయ్యి, బటర్ ఇలాంటివి ఏం అప్లై చేయలేదు. ఇడ్లీ పిండిలో కూడా నేను సోడా వేయలేదు. ఇడ్లీని కలపడం వరకే. ఇంక ఇడ్లీ పాత్రలను శుభ్రంగా కడుక్కొని ఈ పాత్రలలో కొంచెం కొంచెం పిండి వేసుకొని పాత్రలన్నీ ఇలా నింపుకోవాలి.
ప్లేట్లో అయితే ఇడ్లీలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్లో ఇక్కడ మనకు గీత కనిపిస్తుంది కదా, ఆడి వరకు నీళ్ళు పోసుకోవాలి. అందాదా ఒక లీటర్ నీళ్ళు అయితే పడుతున్నాయి. లీటర్ నీళ్ళు పోసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న ఇడ్లీ ప్లేట్స్ ఉన్నాయి కదా, స్టాండ్తో సహా ఈ పాత్రలో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇడ్లీ పాత్రని పెట్టుకోవాలండి. ఒక అర్ధ గంట పాటు చిన్న మంట పైన ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. మనకు వేడి వేడి ఇడ్లీలు అయితే రెడీ అయినాయి, మంచిగా స్పాంజిగా ఉన్నాయండి. ఓకేనా? ఇప్పుడు ఇందులోకి పల్లి చట్నీ రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు ఇలా దోరగా వేగాక ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, చించేసుకోవాలి. అలాగే ఒకటి రెండు ఎండుమిరపకాయలు వేసుకొని ఒక స్పూను ఒక గంటెడంత నూనె పోసుకొని పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. పల్లీలకు పొట్టు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పల్లీలని మిక్సింగ్ బౌల్లో వేసుకొని ఒక రెండు గింజలంత చింతపండు, ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న పచ్చిమిర్చి, నాలుగు పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చిని అలాగే రుచికి సరిపడ ఉప్పు వేసుకొని దీన్ని మెత్తగా పౌడర్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ పౌడర్ అయితే రెడీ అయినాయి. ఇందులోకి కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చట్నీ అయితే రెడీ చేసుకోవాలి. మనకు పల్లి చట్నీ అయితే రెడీ అయింది. ఈ పల్లి చట్నీని మనం ముందుగా పోపు చేసుకున్న దానిలో వేసుకొని కలుపుకోవాలి. పోపు అంతా కలిసేలాగా ఇలా కలుపుకుంటే మనకు పల్లి చట్నీ అయితే రెడీ అయింది. ఇప్పుడు ఇడ్లీలను చూద్దామండి. ఇడ్లీలను తీసి చూపెడతా. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో నుండి ఇడ్లీ స్టాండ్ని తీసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తోటి ఇడ్లీలను అయితే తీసుకొని సర్వింగ్ ప్లేట్లోనైతే వేస్తున్నాను, వేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా ఇట్లా ఊపితేనే చినిగిపోయేటట్టు ఉన్నాయి కదా, అందుకనే ఇక్కడ వీడియోనైతే స్కిప్ చేయకుండా కరెక్ట్ ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ఇడ్లీలు వేసుకొని పల్లి చట్నీ వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన స్పాంజీ ఇడ్లీలు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్.